పరమ పవిత్రమైన ఈ చాంద్రాయణగుట్ట ప్రాంతంలో ఉన్న కేతకాం కేతమాంబ కదా, కేతాంబికా సమేత భ్రమరాంబికా సమేత మల్లికార్జునుడు, మరో పక్కన లక్ష్మీ సమేత చెన్నకేశవ స్వామి వారు కూడా ఉన్నారు.
కేతాంబికా సమేత.
స్వయంభూస్వామి చెన్నకేశవుడు కూడా, ఆంజనేయ స్వామి వారు ఆయన స్వయంభూస్వామి. సూర్యకిరణములు సూర్యోదయ కాలంలో ఆయన కేసి సూటిగా వచ్చి చేరుతూ ఉంటాయి. అటువంటి ఆలయం ఇది. అత్యంత ప్రాచీన కాలపు ఆలయం. కాలప్రభావం వల్ల కొంత జీర్ణమవుతున్నది. గుడి బడి ప్రణవపీఠం తరఫున ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా మా శిష్య బృందం, భక్త బృందం ఈ ప్రాంతానికి వచ్చి ఈ ఆలయాన్ని శుభ్రం చేస్తున్నారు. తెలిసి కాని తెలియక కాని ఆలయంలో అడుగుపెట్టి అక్కడ తుడిచి అక్కడున్న తుక్కు తీసివేసి ఆ ప్రాంతాన్ని శుభ్రం చేస్తే వాళ్ళకి మహారాజు యోగం పడుతుంది అని మంత్రశాస్త్రం చెబుతున్నది. పూర్వకాలంలో మహారాజయోగం కావాలంటే, ఒక వంశంలో గొప్ప రాజుగా పుట్టాలంటే ఇలా ఆలయాలను శుభ్రం చేసేవారు. ఇప్పటికి కూడా అందుకే జగన్నాథపురంలో జగన్నాథ రథయాత్రకు ముందు మహారాజ వంశస్థులు తుడుస్తూ ఉంటారు. చాలా గొప్ప అద్భుతమైన గాథ మనకి స్కాంద పురాణంలో ఉంటుంది. కాబట్టి ఒకటి ఏమిటంటే కేవలం రాజయోగం కోసం కాకుండా భక్తి యోగం కోసం, మన ఆర్షధర్మాన్ని నిలబెట్టడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. గుడిని శుభ్రం చేసి కాసేపు ఇక్కడే కూర్చుని ఇక్కడ పురాణాలు, సంస్కృత శబ్దాలు, పద్యాలు కాసేపు పాడుకుని నేర్చుకుని తద్వారా ఈ గుడిని ఒక బడిని చేస్తున్నారు. ఇటు గుడిని శుభ్రం చేయటం, అప్పుడప్పుడు ఈనాడున్నటువంటి పాఠశాలల వ్యవస్థను బాగు చేసి మళ్ళీ ఇక్కడ ఆర్ష సంప్రదాయాన్ని చొప్పించడానికి ఇది ఒక గొప్ప నాంది అవుతుందన్నమాట. వీలున్నంత వరకు ఈ ఆలయాలను బాగు చేయండి, తద్వారా మీ జీవితం సుఖవంతం చేసుకోండి. చాలా కాలం క్రితం మహానుభావుడు సముద్రాల వారు ఒక గొప్ప పాట రాశారు. చెన్నకేశవుడు పక్కనే ఉన్నాం కదా, చెన్నకేశవుడు అంటే తెలుసు మీకు. కేశవుడు అంటే విష్ణువు అని మీకు ఎలాగో తెలుసు. చెన్ను అనేది తెలుగు పదం, అంటే ప్రకాశిస్తున్న, శోభిస్తున్న, కాంతివంతమైన మహాకాంతి స్వరూపుడైన కేశవుడు అని అర్థం అనమాట. ఈ తెలుగు పదం దరి కలిపి చెన్నకేశవుడు అనేవారు. ఆయనే వేణుగోపాలుడు, ఆయనే నారాయణుడు. శ్రీ వేణుగోపాల చిన్మయానందలీల నారాయణ విజయ నారాయణ పాహి అని ఒకప్పుడు సముద్రాల వారు ఒక గేయం రాసుని పాడుకున్నారు ఆయన. చిట్ట చివరి పాటలో పదే పదే చెన్న కేశవ పాహి.
ఇక్కడ నుండి ఇంకో క్షేత్రం తర్వాత.
భోగముల్